హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Jarathi Prashanth Patel YouTube channel. ఇప్పుడు మన కరీంనగర్ జిల్లా గంగాధరలో ఆధునిక పద్ధతిలో వ్యవసాయం ఎలా జరుగుతుందో చూడండి. డ్రోన్ స్ప్రేయర్ ద్వారా చాలా తక్కువ సమయంలో విస్తారమైన పొలాలకు మందుల పిచికారీ చేస్తున్నారు. Chirutha Ramesh గారు ఆధునిక సాంకేతికతను ఉపయోగించి రైతు స్నేహపూర్వకంగా వ్యవసాయాన్ని మరింత సులభతరం చేస్తున్నారు. డ్రోన్ మధ్యలోనే మందులు కలపడం, పొలాలలో సమానంగా పిచికారీ చేయడం రైతులకు సమయం, శ్రమ, ఖర్చు తగ్గిస్తోంది. ఇకపై రైతులు పొలాల్లో గంటల తరబడి శ్రమించాల్సిన అవసరం లేకుండా కొన్ని నిమిషాల్లో మందుల పిచికారీ పూర్తవుతుంది. రైతన్నలు ఎంత కష్టపడతారో మనందరికీ తెలుసు. గతంలో ఒక ఎకరా పొలానికి మందు పిచికారీ చేయడానికి రైతు గంటల తరబడి శ్రమించాల్సి వచ్చేది. చేతి స్ప్రే పంపు, మోటార్ స్ప్రే పంపు వాడిన రోజులు గుర్తున్నాయా? ఇప్పుడు కాలం మారింది. ఆధునిక టెక్నాలజీతో డ్రోన్ స్ప్రే వచ్చి రైతు జీవితాన్ని ఎంత తేలికగా చేసిందో ఈరోజు మనం గంగాధరలో చూడబోతున్నాం. ముందు రోజుల్లో రైతులు చేతితో మోసే స్ప్రే పంపు వాడేవారు. ఒక పదహారు లీటర్ల ట్యాంకు మోసి పొలంలో తిరగడం ఎంత కష్టమో రైతుకే తెలుసు. అంతేకాకుండా రసాయనాలు శరీరానికి తగిలి ఆరోగ్యానికి హానికరంగా ఉండేది. తర్వాత మోటార్ స్ప్రే పంపులు వచ్చాయి. కొంచెం సౌకర్యంగా కలిగించాయి. కానీ రైతు పొలంలో గంటల తరబడి తిరగాల్సిందే. బెంజిన్, డీజిల్ ఖర్చు, కూలీల అవసరం ఇవన్నీ రైతు భారం పెంచేవి. ఇప్పుడు కొత్త కాలం, ఆధునిక వ్యవసాయం. డ్రోన్ స్ప్రేయర్ ద్వారా ఒక ఎకరా పొలం కేవలం పది నుండి పదిహేను నిమిషాల్లో మందు పిచికారీ పూర్తవుతుంది. రైతు ఇకపై పొలంలో తిరగాల్సిన అవసరం లేదు. డ్రోన్ గాల్లో ఎగురుతూ సమానంగా ఖచ్చితంగా మందు పిచికారీ చేస్తుంది. డ్రోన్ వాడే విధానం: ముందుగా రైతన్న గారు నీరు, అవసరమైన మందు కలిపి ట్యాంకులో పోస్తారు. ఈ వీడియోలో మీరు చూడగలిగినట్లుగా chirutha srinivas గారు స్వయంగా మందు కలుపుతున్నారు. Chirutha Ramesh గారు డ్రోన్ ఆపరేట్ చేస్తారు. తర్వాత డ్రోన్ ట్యాంకులో నీరు, మందులు పోసి సరిగ్గా మూత వేస్తారు. ఆ తర్వాత రిమోట్ కంట్రోల్ ద్వారా డ్రోన్ను ఆన్ చేస్తారు. కొన్ని సెకండ్లలో డ్రోన్ గాల్లోకి లేచి రైతు చెప్పిన దిశల్లో ఆటోమేటిక్గా పిచికారి మొదలవుతుంది. డ్రోన్ సెన్సార్లు పొలానికి ఎత్తు, దూరం, గాలి దిశగా అన్ని గమనించి సమానంగా మందు పిచికారీ చేస్తాయి. రైతు కేవలం రిమోట్ ద్వారా గమనిస్తే సరిపోతుంది. డ్రోన్ స్ప్రేయర్ ద్వారా కలిగే లాభాలు: తక్కువ సమయంలో పెద్ద స్థలానికి పిచికారి పూర్తవుతుంది. శ్రమ తగ్గుతుంది. రైతు శరీరానికి రసాయనాలు తగలవు. నీరు, మందు వృధా కాకుండా సమానంగా పడుతుంది. కూలీల అవసరం తగ్గిపోతుంది. ఖర్చు ఆదా అవుతుంది. పంట దిగుబడి కూడా మెరుగుపడుతుంది. ఈ విధంగా ఆధునిక టెక్నాలజీ రైతన్న గారి జీవితాన్ని సులభం చేస్తుంది. తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లా గంగాధరలో chirutha Ramesh గారు డ్రోన్ స్ప్రేయర్ వాడుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. Chirutha Ramesh గారు ఇలాంటి ఆధునిక వ్యవసాయం రైతులకు ఆదర్శంగా కావడం నిజంగా గర్వకారణం. ఎవరు ఫోన్ చేసినా అందుబాటులో ఉంటూ వాళ్లకు సహకారంగా వెంటనే డ్రోన్ స్ప్రేయర్ ద్వారా సేవలు అందిస్తున్నారు. ఈ అద్భుత దృశ్యాలను మీకు అందిస్తున్నది Jarathi Prashanth Patel YouTube channel. Camera editing Praveen Kumar J P S. మరిన్ని ఆధునిక వ్యవసాయ వీడియోల కోసం మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రైతు అన్నగారు సుఖంగా ఉంటే మనం అందరం సుఖంగా ఉంటాం.